सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీ దేవ్యే నమః. కార్తీక మాసం అంటేనే పుణ్యాల పంట పండించే మాసం. శివకేశవుల అనుగ్రహాన్ని ఏకకాలంలో పొందగలిగే దివ్యమైన మాసం ఇది. అలాంటి కార్తీక మాసంలో ఎన్నో పర్వదినాలు ఉన్నప్పటికీ కార్తీక శుద్ధ ఏకాదశి ఒక ప్రత్యేకమైనటువంటిది, అత్యంత పవిత్రమైన స్థానం ఉంది. ఈ ఏకాదశిని కేవలం ఒక తిథిగా చూడకూడదు. అది మన జీవితాన్ని ఉద్ధరించే ఒక దివ్యమైన వ్రతం. అందుకే దీనికి ఉత్థాన ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి, దేవ ఉత్థాన ఏకాదశి మరియు హరిబోధిని ఏకాదశి అనేక పవిత్రమైన పేర్లున్నాయి. ఈ పేర్లలోనే దీని విశిష్టత ఇమిడి ఉంది. ఉత్థాన ఏకాదశి ఎందుకంత పవిత్రమైనది? మన పురాణాల ప్రకారము ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున, అంటే తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాలకడలపై యోగనిద్రలో ఉపక్రమిస్తారు. ఈ 4 నెలల కాలాన్ని చాతుర్మాస వ్రతం అంటారు. దేవతలు కూడా ఈ సమయంలో విశ్రాంతి తీసుకుంటారని ప్రతీతి. సరిగ్గా 4 నెలల తర్వాత ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే శ్రీ మహావిష్ణువు తన యోగ నిద్ర నుండి మేల్కొంటారు. స్వామివారు నిద్ర నుంచి లేచే రోజు కాబట్టే దీనిని ఉత్థాన ఏకాదశి అని అంటారు. దేవతలను భక్తులను మేల్కొలిపేది కాబట్టే ఈ ప్రబోధిని ఏకాదశిని కూడా పిలుస్తారు. శ్రీహరి మేల్కొనడంతో తిరిగి శుభకార్యాలన్నీ ప్రారంభమవుతాయి. నిలిచిపోయిన సృష్టి కార్యాలు, శుభప్రదమైన పనులు, వివాహాది శుభకార్యాలు మళ్ళీ మొదలవుతాయి. అందుకే ఈ రోజును చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజు నుండి మళ్ళీ దేవతలందరూ తమ తమ విధులను సక్రమంగా నిర్వహిస్తారు. దీని పవిత్రం తెలిపే పౌరాణిక ఆధారాలు, గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. స్కాంద పురాణంలో ఏకాదశి మహత్యం గురించి బ్రహ్మదేవుడు నారద మహర్షికి మధ్య జరిగిన సంభాషణ చాలా వివరంగా కనిపిస్తుంది. అలాగే పద్మపురాణం, భాగవత పురాణం వంటి అనేక ధర్మ గ్రంథాల్లో ఏకాదశి వ్రతం యొక్క గొప్పదనం, ఈ ఉత్థాన ఏకాదశి ప్రాముఖ్యత గురించి కూడా స్పష్టంగా చెప్పబడింది. ఈ ఏకాదశికి విశిష్టత ఏమిటి అంటే, ఉత్థాన ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు ఉపవాసం ఉండి పూజించి రాత్రి జాగరణ చేస్తే అత్యంత గొప్ప పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కేవలం ఉపవాసం ఉండడం మాత్రమే కాదు, ఈ రోజున నిష్ఠతో వ్రతం ఆచరించిన వారికి 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసినంత పుణ్యం దక్కుతుందని బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించాడు. యస్య పాపాని దహ్యంతే కోటి జన్మ సముద్భవ ఉత్థానైకదశ పుణ్య సర్వపాప ప్రణాశిని అన్నారు. కోట్లాది జన్మలలో చేసిన పాపాలు సైతము ఈ ఉత్థాన ఏకాదశి అనే పుణ్యతిథి దహించి వేస్తుంది. ఇది అన్ని పాపాలను నశింపచేస్తుంది. మనం అరణ్యాలలో కొండంత వత్తిని చిన్న నిప్పురవ్వ ఏ విధంగా అయితే కాల్చి బూడిద చేస్తుందో, అలాగే ఒక జీవుడు తన వేల జన్మలలో చేసిన పాపరాశిని ఈ ఉత్థాన ఏకాదశి వ్రతం యొక్క మహిమ కాల్చివేస్తుందని చెప్పారు. ఉత్థాన ఏకాదశి నాడు ఉదయాన్నే నదీ స్నానం చేసి లేదా సముద్ర స్నానం చేసి ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించాలి.
సాయంకాలం తులసికోట వద్ద దీపారాధన, రాత్రి జాగరణ. మరుసటి రోజు ద్వాదశి గడియలు ఉండగానే విష్ణు పూజ చేసి పారణ చేయాలి. ఉపవాసం, జాగరణ, పూజ, దానం ఈ నాలుగు అంశాలు ఈ వ్రతంలో ప్రధానమైనటువంటివి. కార్తికేహం కరిష్యామి ప్రాతస్నానం జనార్దన ప్రీత్యర్థం తవ దేవేశ దామోదరమయా సహ. జనార్దన, దేవేశ్వర, ఓ దామోదర, ఓ స్వామి, నిన్ను ప్రీతి చెయ్యడం కోసం, లక్ష్మీదేవితో కూడిన నిన్ను ప్రసన్నం చేసుకోవడం కోసం నేను కార్తీక మాసంలో ప్రాతకాలంలోనే స్నానం ఆచరిస్తున్నాను. ఈ వ్రతం చేసిన వారికి ఈ లోకంలోనే కాక మరణానంతరము వైకుంఠంలో కూడా సర్వసుఖాలు, సకల పుణ్యతీర్థాల దర్శనము, యజ్ఞ యాగాదుల ఫలం కంటే కోటి రెట్ల ఫలం ఈ ఒక్క ఏకాదశి వ్రతం ద్వారా లభిస్తుందని నమ్మకం. ముఖ్యంగా ఈ రోజున భాగవత పురాణంలోని అంబరీషోపాఖ్యానం పఠించడం చాలా శ్రేష్టత్వం. అందుకే మనం ఈ దివ్యమైన కార్తీక శుద్ధ ఏకాదశి పవిత్రతను అర్థం చేసుకుని నిష్ఠతో వ్రతాన్ని ఆచరించి శ్రీహరి అనుగ్రహాన్ని పొందుదాం. శివకేశవుల ఏకత్వాన్ని చాటే ఈ మాసంలో హరిహరుల కృపకు పాత్రులమవుదాం. జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ.